Hi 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 hello చెప్పు చిన్నడా, హాయ్ చెప్పురా. హాయ్ చెప్పవా నువ్వు? చూడు, హాయ్. ఎవరు కొనిచ్చారు నీకు ఆ కారు? చిన్నోడు దా, చిన్నోడా. గరిమానా నీ పేరు? గరిమానా? ఆ? గరిమానా నీ పేరు? హాయ్ గరిమా, హాయ్. ఓ, ఏమున్నాయి దాంట్లో? ఆ? ఇలా చూడు, ఇలా చూడు, హాయ్ చెప్పు చిన్నోడా. హాయ్ హాయ్. ఏమున్నాయి అక్కడ? ఏమున్నాయి అవి? ఎవరివి అవి టాయ్స్? ఆ? టాయ్ ఎవరివి? బూ బూ అనిందా? ఓ, పడిపోయాయా? ఎత్తుకో ఎత్తుకో అన్నీ. హాయ్ హాయ్ చెప్పు, హాయ్. ఏమ్మా, ఏంటి, ఏం కావాలి? ఆ? ఓ, ఏమున్నాయి ఇక్కడ? ఏమున్నాయి? టాయ్స్ ఉన్నాయా? ఆ? కాయ్ టాయ్ ఏది? టాయ్ ఇక్కడ? ఆ? బాల్ గాని ఉందా? ఆ. చూపి చూపి బాల్ ఎక్కడ? బాల్ తీసుకో, తీసుకో బాల్. ఇందా. ఇంకేమున్నాయి నీ దగ్గర? చూపి నాకు నీ టాయ్స్ చూపి. ఏంటవి? రింగ్సా? రింగ్సా? వచ్చే వచ్చే ఇక్కడ. హలో.
మాట్లాడు, హలో మాట్లాడు.
బొట్టు పెట్టుకో చిన్నోడా, బొట్టు పెట్టుకోరా, బొట్టు పెట్టుకో. జేజి బొట్టు పెట్టుకో. జేజీ పెట్టుకో.
బిందు బిందు.
హాయ్ చెప్పు. హాయ్. శుక్లాంబరధరం చెప్పు. ఇక్కడ చూడు అమ్మ. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే. ప్రసన్నవదనం ధ్యాయే సర్వ, సర్వ చెప్పాలి. సర్వ విఘ్నోప శాంతయే చెప్పు. శాంతయే. అగజానన, అగజానన పద్మార్కం చెప్పాలి. పద్మార్కం గజానన, గజానన. ఇంక చాలు. ఏంటది? ఇంక చాలు నాన్న. అరుణ చెప్పు. No, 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 no. No, no. అలా పెట్టుకోవాలా బొట్టు? ఆ?